ఖమ్మం గుట్టల బజార్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. వాసవి కన్యకా పరమేశ్వరి దేవి 49వ శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని దేవాలయం అధ్యక్షులు మేళ్లచెరువు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు ఉదయం గోపూజ, ఆలయ ప్రదక్షిణ, కోవెల సేవ, మాలాధారణ, సాయంత్రం దేవాలయం ప్రాంగణంలో బతుకమ్మ సంబరాలు కన్నుల పండుగలా నిర్వహించారు. తీరొక్క పూలతో, రంగులతో చూడముచ్చటగా బతుకమ్మలను పేర్చి నైవేద్యాలు, ప్రసాదాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మహిళలు, చిన్నారులు తమ ఆట పాటలతో, కోలాట నృత్యాలతో సందడి చేశారు. ఉత్సవాలను కమిటీ సభ్యులు పర్యవేక్షించారు. అనంతరం ప్రసాదాలు పంపిణీ చేశారు.
రక్షంతు. నేను ఇలా అన్నప్పుడు ఒకసారి దెబ్బేయాలి. అది ఓం గిడామగ్నే పురదగం సర్వకాశ్వసర్పదగం పవమానాయ
సవిశ్వోత్తమగో హవమానాయ సావా శాన్యస్తో నస్తనయో విజావాగ్నే సాతే సుమతిర్భో.
పద్మావతి అమ్మా, అక్షతలు పుష్పములు మీ వాగ్మా వాసవి కన్యకా పరమేశ్వరి మావాహయామి స్థాపయామి.
దేవి సరస్వతి వాజే
సరస్వతి సమేత బ్రహ్మాణమావాహయామి స్థాపయామి. యాగశాలాయాం నివసంతు రక్షంతు. వేయండి. అతిథయే
దేవాగో ఏభ్యస్తమ్మ దేవా వందు శోభాయై పితరోను మదంతు.
ఒక్క నిమిషం. అయిందా అండి? రెండు అక్షరాలు వేయండి అమ్మా. ఓం దాదా. హోమగుండం దగ్గర పేలాలు వేసిన పళ్ళాలు ఉన్నాయి. ఆ పళ్ళాలు రెండు ఇలా పట్టండి అమ్మా. ఇలా పట్టు. ఆ పేలాలు తీసే ఆ బేసన్లో పోసే. పేలాలు బేసన్లో పోసేయండి అమ్మ, వేసేయండి. పుష్పాంజలి సమర్పయామి, మంత్రపుష్పం సమర్పయామి, నమస్కరోమి. అమ్మా ఇంకొక పళ్ళెం కూడా తెచ్చిపెట్టు.
సోమ సహిత అష్టపాలి తాంబూల చరణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
మంగళాని భవంతు.
సోమసహిత అష్ట.